బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
ప్రసక్తి లేదు, ప్రసక్తి లేదు.
ఎవరు కల్లారా ఎవడు ఎవడు వాడి
ప్రసక్తి లేదు. జై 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 జై.
వాడి చేస్తాము.
మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
చేసిన ఇల్లు 15 కోట్ల రూపాయలు నేను వేసాను. మీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను.
నీ ఇంటికి వస్తాను చూసావా?
నేను చేసుకుని చేసుకో. మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది.
ఇల్లు
మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది. నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు. నా దగ్గర నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆడి ఇల్లు ఇది. సార్, బయటికి పంపండి సార్.
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
కంప్లైంట్ ఇచ్చాను, ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, కంప్లైంట్ ఇచ్చాను నేను.
నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలుసా? మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రాము అన్నాడు గెలిపించాడు.
తెలుసు. నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీకుంది మగోడుకు ఉండవలసిన లక్షణం, నీకుంది మగోడుకు ఉండవలసిన లక్షణం కుటుంబానికి.
సార్. ఇది మన ఇల్లు సార్.
బయటికి పంపండి.
ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి.
పలాస కాదు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు. టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు. ఎండలో ఎండి కట్టించిన
బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
ప్రసక్తి లేదు, ప్రసక్తి లేదు.
కల్లారా ఎవడు ఎవడు వాడి
లేదు. జై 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 జై.
వాడి చేస్తాము. సార్,
మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
ఇల్లు 15 కోట్ల రూపాయలు నేను వేసాను. మీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను.
నీ ఇంటికి వస్తాను చూసావా?
నేను చేసుకుని చేసుకో. మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది.
ఇల్లు
మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది. నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు. నా దగ్గర నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆడి ఇల్లు ఇది. సార్, బయటికి పంపండి సార్.
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
కంప్లైంట్ ఇచ్చాను, ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, కంప్లైంట్ ఇచ్చాను నేను.
నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలుసా? మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రాము అన్నాడు గెలిపించాడు.
తెలుసు. నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీకుంది మగోడుకు ఉండవలసిన లక్షణం, నీకుంది మగోడుకు ఉండవలసిన లక్షణం కుటుంబానికి.
సార్. ఇది మన ఇల్లు సార్.
బయటికి పంపండి.
ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి.
పలాస కాదు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు. టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు. ఎండలో ఎండి కట్టించిన.